ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. నమఃకోదండహస్తాయ సంధీకులశరాయ చ దండితాకులదైత్య రామాయ పుణ్యవారణే ఆస్ బుద్ధిర్బలమయసో ధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాకుటత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం హనుమద్ దర్శనం సంధానం చేసుకున్నాం. రామలక్ష్మణులు సీతను అన్వేషించు పంపా తీరమునుండగా సుగ్రీవుడు చూసి తనను చంపుటకై వాలిచే పంపబడిన వారిని భయపడి ఒక చోట నిలవక మనస్సు తల్లడిల్లు దిగులు చెంది ఉండెను. అప్పుడు హనుమ సంభ్రమమస్య తమేష సర్వైర్వాలీకృతే మహాన్ మలయోయం గిరివరో భయం నేహాస్తి వాలినః. తొట్టుబాటు పడకము, ఇది ఋష్యమూకము, ఇచ్చటకు వాలి కానీ వాలి సంబంధులు కానీ రాలేరు, ధైర్యముగా నుండు అని చెప్పాను. సుగ్రీవుని ఆదేశించే మారుతి వారిని తెలుసుకున్నట్టుకు వారున్న చోటకు చేరను. కపిరూపం విడిచి సన్యాస రూపంతో రామలక్ష్మణుల వద్దకు వచ్చును. వినీతుడై రామలక్ష్మణులు నమస్కరించి సౌమ్యం మనోహరమగు వాక్కుతో వారిని ప్రశంసించుతూ ఇట్లా మాట్లాడు. మీరు రాజర్షితుల్యులు, దేవతుల్యులు, మనోహరమగు రూపం కలవారు. తాపసవేషం దాల్చి వనమునకు ఎట్లు వచ్చిరి? మీ చూపులు సింహం చూపుల వలె గంభీరములై ఉన్నవి. మీ బలపరాక్రమములు సింహమును మించి ఉన్నవి. శ్రీమంతులు, రూపసంపన్నులు, కాంతిమంతులకు మీరు దివ్యధనుస్సులను ధరించి ఇచ్చటకైలా వచ్చిరి? దేవరూపులకు మీరు దేవలోకం నుండి దిగివచ్చిరా? పుండలీక దళీక్షణలు జటామండల ధారులనకు మీరు భూమికి దిగివచ్చిన చంద్రసూర్యులాగా అన్నట్లు ఒప్పుచున్నారు. పొడవైన వర్తులములైన మీ బాహువులు ఆభరణముతో అలంకరించుకొనదగినవి కదా, ఆభరణములకు కూడా అందము తెచ్చినవి కదా. అట్టి బాహువులు అలంకరించుకొనకుండా ఏలా వదిలితిరి? ఈ భూమండలమునంతను రక్షించుటకు మీరు తగుదురు. ఇంతగా మాట్లాడుచున్న నాతో మాట్లాడేమి? సుగ్రీవుడను ధర్మాత్ముడగు వానరరాజు ఒకడు కలడు. అతని సోదరుడు వాలి. ఆ వాలి అతని దేశము నుండి వెళ్ళగొట్టును. సుగ్రీవుడు పంపగా హనుమంతుడు పేరు గల నేను మీ వద్దకు వచ్చును. సుగ్రీవుడు మీతో మైత్రి కోరుచున్నాడు. అతని మంత్రి నేను. అతనికి ప్రియమనొప్పాలనని మీ వద్దకి భిక్ష రూపంతో వచ్చినాను.
అన వాక్యకుశుడు హనుమ వాక్యజ్ఞులకు రామలక్ష్మణులతో హనుమ చూడగానే రామస్వరూపము నెరింగెను. రామును చూడగానే మారుతి రూపంతో వచ్చిన వాడు ఆ విషయం మరిచి ఉన్నదానిని ఉన్నట్లు నివేదించను. రామ సౌందర్యము ఆకర్షితుడైన నేత్రములు బాహువులు దర్శించి తన్మయత చెందిన బాహువులను చూసి అలంకరించుకున్న దృష్టి దోషము తగులనేమో అని భయపడే స్వామి కిమర్థము నైభూషితాః. కిష్కింధకాండం 3వ అధ్యాయంలో 14వ శ్లోకం. ఎలా అలంకరించుకోవాలని ప్రశ్నించను. మంగళ గుణములను ప్రశంసించను. మంగళ విగ్రహము దర్శించను. మా పరమాత్మయను గుర్తించను. మరు మాట్లాడక ఊరుకును. అప్పుడు రాముడు లక్ష్మణుడు సంతోషంతో నిన్న ముఖముతో శ్రీమంతుడై ఇట్లు పలుకు. ఇచ్చట వాల్మీకి హనుమ లభించినాడని ప్రహృష్ట వదన శ్రీమాన్ కిష్కింధకాండ 3వ అధ్యాయం 25వ శ్లోకంలోని రాముని శ్రీమంతునిగా పేర్కొ. జీవుని తరింపచేయగల ఆచార్యులు లభించుడిచే పరమాత్మ సంతోషించను. శ్రీమంతుడైన విరాజులను వెనక హనుమను వాక్యకుశల కిష్కింద 3వ అధ్యాయం 24 వాక్యకుశలుడు అని పేర్కొండు. రామలక్ష్మణులు వాక్యజ్ఞువు కిష్కింధకాండ 3వ అధ్యాయం 24 వాక్యజ్ఞులను మాట్లాడుటలో నేర్పగలవాడు హనుమ. మాటల్లోని అర్థం నెరిగిన కలిగిన వారు రామలక్ష్మణులు. రాముని దశరథ పుత్రుని గాక సర్వ జగద్రక్షణగా గుర్తించినవాడు హనుమ. ఆ విషయం స్ఫురించినట్లు మాట్లాడ నేర్పగలవాడు హనుమానను. శ్రీరాముడు అతని మాటల్లో ఆంతర్యం నెరిగినవాడు లక్ష్మణుడు కూడా సోదరునికి తగినవాడు. హనుమను అనుగ్రహించినప్పుడు లక్ష్మణుని ద్వారా అనుగ్రహించవాడు, కానీ తానై మాట్లాడరాదు. ఆ విషయం తెలియజేయుటకు రాముడు హనుమతో మాట్లాడక లక్ష్మణులతో సౌమిత్రి హనుమతో మాట్లాడను. ఇతడు ఋగ్వేదమునందు బాగా శిక్షణందినవాడు, యజుర్వేదమునందు బాగా ధారణ చేసినవాడు, సామవేదమును చక్కగా ఎరిగినవాడు. కానుచో ఇట్లు మాట్లాడుటకు శక్యం కాదు. ఇతడు వ్యాకరణం పూర్తిగా అనేక సార్లు విన్నవాడు. అందుచేత చాలాసేపు మాట్లాడినప్పుడు ఒక అపశబ్దం కూడా ప్రయోగింపలేదు. ముఖమునందు కన్నులో కానీ నుదుట యందు కానీ కనుబొమ్మల్లో కానీ ఏ ఇతరావయవంలో కానీ మాట్లాడుతున్నప్పుడు ఏ వికారమేమీ కనబడలేదు. ఇక మాట్లాడినప్పుడు విస్తారంగా కాకుండా సందిగ్ధంగా కాకుండా మాట్లాడినాడు. మాట్లాడినప్పుడు తొందరగాని మెల్లగా కానీ మాట్లాడలేదు. మధ్యమ స్వరంతో పలికినాడు. మాటల్లో సంస్కారం కనపడుతున్నట్టుంది. మంగళప్రదమైన మనోహరమైన తీరులో మాట్లాడినాడు. ఇట్టి మాటలు వినచో కత్తినెత్తిన శత్రువుకైనా మెత్తబడక తప్పదు. ఏ రాజునకు ఇట్టి దూత దొరకను వాని కార్యంలో తప్పక సిద్ధించునని పలుకుతున్నాడు. అట్టి మాటలతో నేను అర్థమెరింగిన లక్ష్మణుడు హనుమతో, హనుమ, మేము సుగ్రీవునే వెతుకుంచూ వస్తున్నాం, నీవు చెప్పినట్లే చేసినామని అన్నాను. ఆ మాటలు విన్న హనుమ సుగ్రీవునికి జయం తథ్యమని సంతోషించాను. అప్పుడు లక్ష్మణుని శ్రీరాముని కథనంతయు హనుమంతునికి వివరించను. వివరించు తన గ్రామున గల సంబంధం చాలా అందముగా చెప్పాను. అహమస్యావరో భ్రాత గుణైధ ఉపాగత. కిష్కింధకాండ 4వ అధ్యాయంలో 4వ స్కందంలో 12వ శ్లోకం. నేను ఇతని తమ్ముణ్ణి, గుణములచే దాస్యమునందిన వాణ్ణి, రాముని అభిప్రాయములైన అతనికి సోదరుని, కానీ రామచంద్రుని గుణములచే నేను అతనికి దాసుని భావించుకోవచ్చు. ఇందు భగవంతునితో మనకు గల సంబంధం దాస్యమని భావించుండమని లక్ష్మణుడు చెప్పాను. లక్ష్మణుడు హనుమతో లోకనాథ పూర్వభూత్వా సుగ్రీవం నాథమిచ్చతి. కిష్కింధకాండ 4వ అధ్యాయంలో 18వ శ్లోకం. లోకములన్నిటికీ ప్రభువైన సర్వలోకములు చేయి ఆచరింపబడు రాముడు ఈనాడు సుగ్రీవుని ఆచరించున్నాడు. సర్వలోకములకు రక్షకుడు రాముడు నేడు సుగ్రీవం శరణం గతః. కిష్కింధకాండ 4వ అధ్యాయం 20 శ్లోకం. సుగ్రీవుని రక్షకునిగా చేరిన అని చెప్పినాడు. ఇటు లక్ష్మణుడు చెప్పిన మాటలు విని హనుమ భిక్షరూపం విడిచి వానరూపమును పొంది రామ లక్ష్మణ తన భుజములపై కూర్చుండబెట్టుకుని సుగ్రీవుని వద్దకు వచ్చాను. ఇది రామ హనుమ సమాగమం. శ్రీరాముడు సీతను అన్వేషణ ఉపక్రమించినప్పుడు హనుమతో కలిసిన ఈ వృత్తాంతం భగవంతుడు ముముక్షువులకు జీవులకై అన్వేషిస్తూ యోగ్యుడుగా ఆచరణ పొందిన వృత్తాంతము సూచించున్నాడు. భగవంతుడు జీవులను పొందుటకై తాను యత్నించును, కానీ తనంత పొందడు, ఆచార్యుల ద్వారా తను పొందును. అందుకే ఉపనిషత్తు విరక్తి కలిగిన వాడే ఆచార్యుని చేరవలసిందని చెప్పింది. స్వస్తి. మంగళాశాసన పరైర్మదాచార్యప్రం సర్వైః పూర్వైరాచార్యైః సకృపాయాస్తు.